ప్రభుత్వ విద్యా విధానం విధ్వంసం చేసే దిశలో ఈరోజు దానికి నిరసనగా ఇక్కడ ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. దీనికి సిద్దిపేట జిల్లా నుంచి చంద్రభాను గారు మనతో పాటు ఉన్నారు.
DTF
DTF నుంచి జిల్లా అధ్యక్షుడైనటువంటి చంద్రభాను గారు ఉన్నారు. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటన్నా ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వ విద్య అనేటువంటిది ప్రభుత్వ ఆధీనంలో ఉండి ప్రజలకు కావలసినటువంటి సౌకర్యాలను కల్పించడానికి ప్రభుత్వం ఏర్పడ్డాయి. ఇవాళ మేము ప్రధానంగా తీసుకున్నటువంటి అంశం ఏంటంటే విద్య. ఈ విద్య ద్వారా అన్ని అభివృద్ధులు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఇవాళ మనం చదువుకోబట్టుకునే ఈ రోజు ఇక్కడికి వచ్చి మనం మాట్లాడగలుగుతున్నాం. ప్రజా సమస్యలు ఏంది, విద్య ఏ విధంగా అయితే అందుతుంది, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఏ రకమైనటువంటి విద్య అయితే బాగుంటుంది, వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగడానికి ఈ విద్య ఏ విధంగా తోడ్పడుతుంది అనేటువంటిది దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. ఇవాళ మీరు చెప్పినట్టుగానే మీ యొక్క మేనిఫెస్టోలో విద్యారంగానికి అధిక నిధులు కేటాయిస్తామని చెప్పిండ్రు, ప్రభుత్వ విద్యను కాపాడతామని చెప్పారు. ప్రభుత్వ విద్యను కాపాడడం లేకుండా దానికి మీరు కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ను కేటాయించకుండా ఇవాళ నిర్లక్ష్యం వహిస్తా ఉన్నది. గత ప్రభుత్వమే పూర్తిగా వినాశనం చేసింది విద్యా వ్యవస్థను. మేమేమంటున్నామంటే గత ప్రభుత్వం చేసింది దాన్ని తీసేసారు ప్రజలు. ఇవాళ మిమ్మల్ని ఎన్నుకున్నారు. మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడన్నా మీరు ఇచ్చినటువంటి మాటనన్నా మీరు నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఆ నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి మేము అదే చెప్తున్నాం. మీరు చేస్తలేరు కాబట్టి మేము ఇవాళ ధర్నా దిగడం జరుగుతూ ఉన్నది. మీరు ఒకవేళ నిజంగానే ప్రభుత్వ విద్య పట్ల మీకు ఒకవేళ అభిమానం ఉంటే, మీకు ఇష్టం ఉంటే ఆ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయండి. అక్కడ ఎన్నో రకాలైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి, అరకొర వసతులే ఇవ్వడం జరుగుతున్నది. వాటికి ఇంకా పూర్తి స్థాయిలో ఎక్కువ సౌకర్యాలను కల్పించి ఒక గొప్పనైనటువంటి విద్యా వ్యవస్థను తయారు చేయవలసినటువంటి అవసరము ఇక్కడ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏలుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నదని మేము నిస్సందేహంగా తెలియజేయడం జరుగుతుంది.
అయితే ఒక విషయం చెప్పండి చంద్రబాబు గారు, అయితే ప్రతి ఒక్కరు కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ఉండాలని చెప్పేసి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళని ప్రవేశపెడుతూ అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం చదవాలి పిల్లలందరూ చెప్పేసి కూడా ప్రతి మీటింగ్లలో, సభలలో పత్రికా ముఖంగా చెప్తున్నారు. దీన్ని ఎలా చూడొస్తుంది మరి? అంటే కార్పొరేట్ సంస్థలకు ధీటుగా దానికి ప్రత్యామ్నాయంగా అంటే పోటీగా పెడుతున్నారు అనుకోవచ్చు కదా మరి దానికి.
ప్రజాస్వామ్య వ్యవస్థలో పేదరికం బాగా ఉంటుంది. పేదరికం పోవాలంటే చదువు ఒకటే మార్గం అని చెప్తారు. లేదంటే ఆర్థికమైనటువంటి వనరులను కల్పించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆ సమస్యలను అన్నింటిని పరిష్కరించకుండా ఇలా కార్పొరేట్ వ్యవస్థ ఆల్రెడీ వాళ్ళు కొన్ని కోటాను కోట్లు సంపాదించుకున్నటువంటి వాళ్ళు. ఇవాళ ఒక్కసారి మీరు కార్పొరేట్ స్కూళ్ళకు పోండి, గవర్నమెంట్ పాఠశాలకు రండి, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఇక్కడ ఎందుకు ఉంటలేవు? ఇవాళ ఓట్లేసే కదా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఓట్లేసి గెలిస్తేనే కదా మీరు రాజ్యం వెళ్తా ఉన్నారు. ఆ రాజ్యం వెళ్తున్నటువంటి వాళ్ళు ఆ ఓట్లేసినటువంటి తల్లిదండ్రుల పిల్లలకు మీరు అన్ని సౌకర్యాలు కల్పించవలసినటువంటి అవసరం ఉన్నది కదా. ఏ ఒక్కనాడు కూడా కార్పొరేట్లో ఉన్నటువంటి ఏ వ్యక్తులు కూడా ఓట్లు కూడా హైదరాబాద్ ఉందండి, హైదరాబాద్లో ఎంత పర్సెంట్ జరుగుతుంది? మహా అంటే తిప్పి తిప్పి కొడితే 40% జరగదు.
ఏది ఓటింగ్. మరి అదే గ్రామీణ ప్రాంతాల్లో 70, 80, 90 కూడా, అంటే ప్రజాస్వామ్యం పట్ల, ఓటింగ్ పట్ల వాళ్ళకు ఒక అవగాహన ఉన్నది కాబట్టి మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతారు అనే ఉద్దేశంతో వాళ్ళు ఓట్లలో నిలబడి కూడా ఓట్లు వేస్తూ ఉంటారు. మరి ఇలా ఓట్లు వేసిన వాళ్ళకు మీరు సౌకర్యాలు కల్పించాలా, ఓట్లు వేయాలి వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలా? ఒకసారి ఆలోచించండి మీరే. కాబట్టి ఆ ఎవరైతే ఓట్లు వేసిర్రో, ఆ పేద ప్రజలు ఉన్నారో ఆ పేద ప్రజ పిల్లల్ని వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలను, మంచి విద్యను, నాణ్యమైనటువంటి విద్యను అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని మేము తెలియజేస్తున్నాం.
అయితే కేజీ టు పీజీ విద్యార్థులకు అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, దాని మీద కూడా కొంచెం ముమ్మరంగా ఏర్పాటు చేస్తున్నట్టు వినికిడి వార్తలు వస్తుంది. ఏమంటారు దీనికి?
అన్ని పేపర్ ప్రకటనలు అండి. కేజీ టు పీజీ అనేటువంటిది గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటు చేసిపోయినారు. ఎక్కడ సక్రమంగా నడుస్తుంది అంటే అవన్నీ కూడా ఇలా అన్ని రెంటెడ్ బిల్డింగ్స్, సరి అయినటువంటి స్టాఫ్ ఉండదు, సరి అయినటువంటి సౌకర్యాలు ఉండవు, టీచింగ్ చేసే ఉపాధ్యాయులు ఉండరు. ఎక్కడి నుంచి కేజీ టు పీజీ అనేటువంటి సక్సెస్ అవుతుంది? ప్రభుత్వం దానిపైన ఒక మంచి ఆలోచన తీసుకొని దానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులను, భౌతిక వనరులను కల్పించినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతూ ఉంటుంది. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, కాకతీయ యూనివర్సిటీ ఉన్నది, ఇవి పేరు మోసినటువంటి యూనివర్సిటీలు. దానిలో అందరూ చదువుకొని ఇవాళ ముఖ్యమంత్రి వాళ్ళు అయిన వాళ్ళందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీలు చదువుకొని ప్రపంచ మేధావులు అయినటువంటి వాళ్ళు. ఇలా ఆ యూనివర్సిటీలు విడిచిపెట్టుకొని వేరే యూనివర్సిటీలు ఎందుకండి? ఇలా ఉస్మానియా యూనివర్సిటీని డెవలప్ చేయండి, అందరూ చక్కని చదువుకుంటారు. కాకతీయ యూనివర్సిటీని డెవలప్ చేయండి, ఇంకా వేమన యూనివర్సిటీని డెవలప్ చేయండి. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండగా మళ్ళీ నేను కేజీ టు పీజీ అంటే మీరు ఏం భ్రమల్లో ఉన్నారో మాకైతే తెలియట్లేదు. కానీ ఉన్నటువంటి వాటిని బలోపేతం చేసుకుంటూ మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద. కేజీ టు పీజీ అనేటువంటిది ఎవరి అవసరాలకు, ఎవరి ఆలోచనలు వాళ్ళ తగ్గట్టుగా పెట్టుకుంటున్నారు తప్ప ఎక్కడ కూడా సక్సెస్ అయినటువంటి ఆ ఆలోచన, ఆ అంశం మాత్రం ఇప్పటి వరకు మా దృష్టికి అయితే రాలేదు.
అయితే ప్రత్యేకంగా తెలంగాణలో మోడల్ స్కూల్స్, గురుకుల పాఠశాలలు జరుగుతున్నాయి. దాంట్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు కూడా మేము సరైనటువంటి మెనూని ఇస్తున్నాం. అంటే వారి భోజన సదుపాయానికి మంచి నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి భోజన సదుపాయాన్ని కూడా ఇస్తున్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లీడర్లు చెప్తున్నారు. అదేవిధంగా కొంతమంది అంటే ప్రముఖంగా ఉన్నటువంటి మంత్రి హోదాలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా కూర్చొని స్టూడెంట్స్ తో కూర్చొని తింటున్నటువంటి కొన్ని విజువల్ చూసినాము. తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులతో భోజనం చేస్తున్నటువంటి దృశ్యాలు చూసినాం. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మరి?
ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి వచ్చినా ఆ క్షణంలో అక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ రకమైనటువంటి మెన్యూని తయారు చేస్తారు. మేము ఏమంటున్నామంటే ప్రతిరోజు అదే రకమైనటువంటి మెన్యూని విద్యార్థులకు ఇచ్చినట్టుంటే, పౌష్టికాహారం ఇచ్చినట్టుంటే వాళ్ళు బలహీనంగా ఎందుకుంటారు? ఇలా ఎన్నో పాఠశాలలో కనబడతా ఉన్నాయి. మధ్యాహ్న భోజనం వికటించి
మాత్రమే ఈ పర్మనెంట్ గా ఉన్నటువంటి విద్యాశాఖ మరి నాణ్యమైన విద్య ఎక్కడి నుంచి వస్తుంది?
కక్కుకున్నటువంటి విద్యార్థులు, నీరసపడ్డటువంటి విద్యార్థులు, ఏది వైద్యశాలలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేరినటువంటి విద్యార్థులు అని వస్తున్నది కదా.
ఎప్పటికీ దాన్ని బదనాం చేసే విధానం ఉపాధ్యాయుల నెట్టివేయడం. ఇలా మౌలిక వసతులు లేవు. మౌలిక వసతులు గత
మరి అలాంటప్పుడు ప్రతిరోజు అదే మెను మీరు వచ్చినటువంటి మెనూ ఉన్నట్టుంటే ఇవాళ వాళ్ళ పిల్లలు శారీరకంగా మానసికంగా బలిష్టంగా ఉంటారు కదా, మరి ఎందుకు ఉంటలేరు?
మనబడి పాఠశాల
అంటే దానిపై నిఘా పెట్టే అధికారులు నిఘా పెట్టరా?
రాజేంద్ర నగర్ లో మీడియం పాఠశాలలో ఒక గదిలో వర్షపడి రెండో రోజు కూడా నడుస్తుంది.
ఎవరిదైనా నష్టమవుతున్నది. అసలు మీ ఎవరు మీరు అధికారులు అనేటువంటి పర్యవేక్షణ వాళ్ళ మీద ఉన్నప్పుడు ఆ వంటలు ఏ విధంగా వండుతున్నారు అనేటువంటి పర్యవేక్షణ మీరు నియమించినటువంటి అధికారులు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కదా.
విద్యాశాఖ కార్యదర్శి తీసుకపోతే ఇవాళ 2 సంవత్సరాల నుంచి ఆ పాఠశాల నడుస్తుంది. వాళ్ళ గత 4 సంవత్సరాల నుంచి మనకు
మంచిగా అధికారులు చూసుకున్న తర్వాత విద్యార్థులు బాగుంటారు కదా, మంచి విద్య అందుతుంది కదా, మంచి పౌష్టికాహారం అందుతుంది కదా.
పోతే ఆమె దాని గురించి వాళ్ళ స్పందన వెంటనే డబ్బులు ఎక్కడి నుంచి చూస్తామంటే తప్ప కాబట్టి శాశ్వతంగా పరిష్కారంగా పాఠశాల భవనం నిర్మించేటువంటి ఒక సూచన కూడా చేయలేకపోయింది.
మరి అవి అందనప్పుడు ఇలా ఆసుపత్రుల పాలు ఎందుకవుతారు పిల్లలు? మేము ఒకటే అండి, మేము ఒకటి ఏమంటున్నామనంటే విద్యా పరిరక్షణ కమిటీగా మీరు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి అని అంటే ప్రైవేటు పాఠశాలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ప్రభుత్వ పాఠశాలకు విలువనిచ్చి ఇలా ఉన్న యువత కూడా నిరుద్యోగంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు.
మరి ఇట్లాంటి పరిణామంలో ఇవాళ మనం ఆశించేటువంటి విద్య పేదలకు ఎట్లా ఇలా ప్రభుత్వ పాఠశాలల పట్ల విశ్వాసం కల్పించాల్సినటువంటి బాధ్యత ఇవాళ ఉపాధ్యాయులతో పాటుగా ప్రభుత్వానికి ఉన్నది. ఇవాళ బడిబాట కార్యక్రమం బడిరెంజర్ల కళాశాల పేరు మీద ఇలా బడిబాట కార్యక్రమం నిర్వహించినప్పటికీ ఇలా ఉపాధ్యాయులు పోయి పాఠశాలల్లో పిల్లల్ని చేర్పించాలంటే పోయే పరిస్థితి వస్తూ ఉన్నదో ఇలా ప్రజాప్రతినిధులు కూడా ఆ బాధ్యత ఎందుకు తీసుకోవడం లేదు?
ఆ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, వాళ్ళు విద్యను అందించగలుగుతారు. ఆ విద్యను అందించాలంటే మీరు ఒక ఉపాధిని కల్పించాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉన్నది. అటువైపుగా మీరు ప్రయాణం చేయండి, ఈ ప్రైవేట్ పాఠశాలన్నీ కూడా మూతపడతాయి. ప్రభుత్వం అనుకుంటే ఒక పెన్ను పోటుతో అన్ని అయితే ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా అట్లా చేసినాయి.
ఇవాళ ఒక రేషన్ కార్డుల పంపిణీ అంటే మినిస్టర్లు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, వస్తారు.
మీరు కూడా మేము చేస్తారు, చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం.
మరి బడిబాటకు వాళ్ళు ఎందుకు నిర్వహించద్దు? ఇవాళ వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఎందుకు ఉండకూడదు?
అయితే ప్రత్యేకంగా ప్రధానంగా చూసినట్లయితే విద్యారంగానికి సరైనటువంటి అంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రి లేనటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు?
ఇలా పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు ఒక రక్షణ అంటే ఒక ఉపాధ్యాయులు కాబట్టి మీరు విధాన నిర్ణయాలు చేసేటువంటి రాజకీయ నాయకులు కూడా బాధ్యత వహించాలి.
అది విద్యాశాఖ మంత్రి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉన్నది కాబట్టి వారు తలుచుకుంటే ఏదైనా కూడా పరిరక్షించవచ్చు.
ముఖ్యంగా ఈ ప్రభుత్వ పాఠశాలలు కానీ ఉపాధ్యాయులను కానీ
దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి మంత్రి లేకపోయినప్పటికీ కూడా రాష్ట్రాన్ని మొత్తం చూస్తున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారు.
చేసేటువంటి కార్యక్రమం ఇంతకుముందు ఒక సోషల్ మీడియా ద్వారానో పేపర్ ద్వారానో చేసేవాళ్ళు. ఇలా సాక్షాత్ ముఖ్యమంత్రి ఉపాధ్యాయుల కొలువు లేవు అని ఒక వెటకారంగా మాట్లాడడం, ఉపాధ్యాయ వ్యవస్థ అదొక కించపరిచే విధంగా మాట్లాడడం అంటే సమాజంలో ఉపాధ్యాయుల పట్ల వాళ్ళ యొక్క వైఖరి
ఒక ప్రధానమైనటువంటి శాఖను తన దగ్గర ఉంచుకున్నారు కాబట్టి మేము అభినందించినాం, సంతోషపడ్డాం. ఎందుకనంటే ఖచ్చితంగా విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, మెరుగుపడుతుంది అని. మరి ఇవాళ మీకు అన్ని కష్టాలు తెలుసు కాబట్టి, మీరు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలు ఎట్లా ఉంటాయి, ఏం కథ అనేటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు తెలుసు కాబట్టి ఈ సమస్యలు పరిష్కరించే దిశలో మీరు ఆలోచించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పాఠశాలల్లో బయట శక్తుల యొక్క ప్రమేయంతో ఉపాధ్యాయులపై దాడులు చేయడము, దాడి చేయడం పనిచేసినటువంటి టీచర్లను సస్పెండ్ చేయడం, నిన్నగా మొన్ననే వికారాబాద్ జిల్లా యాలాలో పాఠశాలలో బయో సైన్స్ చదివేటువంటి కరీమా బీవి అటువంటి ఉపాధ్యాయురాలను ఆ జిల్లా విద్యాశాఖ అధికారి సస్పెండ్ చేయడం జరిగింది.
మరి మీరు డిమాండ్ చేయకపోతే కదా మేము రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. మీరు పరిష్కరించండి. మీరు పరిష్కరించినట్టుంటే మేము రోడ్డు మీదకి ఎక్కవలసినటువంటి అవసరం ఉండదు. విద్యార్థులకు సరే మంచి నాణ్యమైనటువంటి విద్యను, నాణ్యమైనటువంటి భోజనాన్ని కూడా అందించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది.
ఎందుకు సస్పెండ్ చేశారని నిన్న దాడి చేసినప్పటికీ డైరెక్ట్ గా తీసుకొస్తే మేము విచారణ జరపాలని చెప్తున్నారు తప్ప మరి కారణం ఏంటి?
అన్ని మీ చేతిలో ఉన్నాయి. 15% ఏందండి, 25% కూడా ఇచ్చేటువంటి కెపాసిటీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాడుకున్నది.
బయో సైన్స్ టీచర్ ఒక మెదడుకు సంబంధించినటువంటి పాఠాన్ని ప్రత్యక్షంగా బోధించాలని అది గొర్రె మెదడు ఏ రకంగా తీసుకొచ్చి చెప్తే నువ్వు ఆవు మెదడు తీసుకొచ్చి చెప్తావు అనేటువంటి ఉద్దేశంతో ఎలాంటి విచారణ లేకుండా ఆ టీచర్ని సస్పెండ్ చేయడం మనందరం ఖండించాల్సిన వెంటనే ఆమెను ఈ వేదిక తరఫున నేను డైరెక్టర్ గారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది.
ఆ 25% కేటాయించి బళ్ళ మీద, స్కూళ్ళ మీద మంచి అధికారుల యొక్క నియంత్రణ పెట్టినట్టు పెట్టండి. మీరు ఇంత మునుపు లేదా కలెక్టర్ గారు వస్తున్నారు, ఆర్డీఓ గారు వస్తున్నారు, ఎంఆర్ఓ గారు వస్తారు, ఎంఈఓ ఉన్నాడు, DO ఉన్నాడు, డిప్యూటీ ఉన్నాడు, ఆర్జేడీ గారు ఉన్నారు, అంతా కూడా బలిష్టంగా ఉన్నది. వాళ్ళందరూ కూడా నియంత్రణ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు సౌకర్యాలు కల్పించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గతంలో రామసారి హెడ్ మాస్టర్ మీద దాడి జరిగింది. అంటే బయట శక్తుల యొక్క ప్రమేయం పాఠశాలలో వస్తున్నది.
రైట్, thank you. ఇది విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఏ సమస్యనైనా పరిరక్షించాలంటే అది కేవలం విద్యాశాఖ మంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల్లో ఉంది కాబట్టి మంచి మనసుతోటి విద్యారంగంపై ఉన్నటువంటి సమస్యల్ని పరిరక్షించాలని చెప్పేసి దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి కూడా 15% నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా సిద్దిపేటకు చెందినటువంటి డి Chandrabhanu గారి మాటలు విన్నాం.
ఎవరు బాధ్యత తప్పకుండా వారిని రీఇన్స్టేట్ చేయాలి. ఇక ముందు అలాంటి
చూస్తూనే ఉండండి Kaizer News. నేను మీ గంగాధర్. నమస్తే. కెమెరామెన్ అరుణ్తో.